నమస్తే, నేను మీ Nagesh Gangula. ఎదుటి వారికి చెప్పేటందుకే నీతులు ఉన్నాయి అన్నారు వెనకటికి ఒక మహాకవి. ఇది అక్షరాలా పాటిస్తున్నది కూటమి ప్రభుత్వం. మహిళల్ని కించపరిచేలా మాట్లాడతారా? బుద్ధుంద్రాబాయ్ యాడికి పోతారు? మహిళలను కించపరిచే ఎవ్వడినైనా బండకేసి బాది బొక్కలో వేస్తా అంటాడు అందరితో చిన్నబాబు అనిపించుకునే నారా లోకేష్ గారు. నిజమేనేమో, మహిళల పట్ల ఆయనకి అంతటి గౌరవం ఉందేమో అనుకుని రుజువులు సాక్ష్యాధారాలతో సహా పార్వతీపురం ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర మహిళల పట్ల మాట్లాడిన హేయమైన అనైతికమైన మాటలను వీడియోలతో సహా చూపించడం జరిగింది. అయినా ఆయనపై ఎటువంటి చర్యలు లేవు. కారణం, అతని మెడలో పచ్చ కండువా ఉండడం వల్ల, ఆయన కూటమి నాయకుడు కావడం వల్ల. ఇది ఒక తీరైతే మన హోంమంత్రి అనిత గారిది ఇంకో తీరు. సమయం సందర్భం ఏదైనా సరే గత ప్రభుత్వం అంటూ మొదలు పెడుతుంది ఆమె. ఆమె మాటలకు ఆమె చేష్టలకు అస్సలు పొంతన కుదరదు. అందుకు పాత ఉదాహరణలు అనేకం ఉన్నప్పటికీ తాజాగా ఆమె మాటలు చేష్టలు ఉదాహరించుకుందాం. ఒక్కసారి ఈ న్యూస్ వినండి.
వైసీపీ నేత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గన్మెన్ సస్పెన్షన్ కు గురయ్యారు. మాజీ మంత్రికి గన్మెన్ గా భద్రత చూసుకోవాల్సిన వ్యక్తి బాధ్యతలను విస్మరించిన మిథున్ రెడ్డి కోసం దిండు, దుప్పటి, క్యారియర్లు మోశాడు ఏఆర్ కానిస్టేబుల్ ఖలేషా. పెద్దిరెడ్డి గన్మెన్లా కాకుండా మిథున్ రెడ్డికి అసిస్టెంట్ గా వ్యవహరించిన తీరుపై పోలీస్ శాఖ సీరియస్ అయింది. ఏఆర్ కానిస్టేబుల్ ను సస్పెండ్ చేస్తూ ఎస్పీ మణికంఠ ఉత్తర్వులు జారీ చేశారు. ఎంపీ మిథున్ రెడ్డిని ములాఖత్ అయ్యేందుకు పెద్దిరెడ్డి ఫ్యామిలీ ఈ నెల 23 నుంచి
విన్నారు కదా, ఇప్పుడు హోంమంత్రి అనిత గారి మాటలు వినండి.
గన్మెన్ దేనికి? మనకి సెక్యూరిటీ గురించి. ఎవరైనా గబుక్మని వచ్చినా, ఎవరైనా అటాక్ చేయాలనుకున్నా, అటాక్ చేసే పరిస్థితులు ఉన్నా కూడా గన్మెన్ అన్న వాళ్ళు అలర్ట్గా ఉండాలి. అంతేగాని గన్మెన్ అన్న వాళ్ళు అలర్ట్గా కాకుండా ఏదో అటెండర్ చేతిలో పెట్టినట్టుగా తీసుకొచ్చి మొత్తం అంతా చేతిలో పెడితే రేపు పొద్దున్న అదే పెద్దిరెడ్డి మీద ఎవరైనా అటాక్ చేసే పరిస్థితి వస్తే వీళ్ళు ఎలాగ తిరిగి దాన్ని ఎలాగ రెస్క్యూ చేయగలరు? అది మినిమం కామన్ సెన్స్ అండి. దాని గురించి ఏదో కావాలని చేయాల్సిన నెసెసిటీ ఎవరికి లేదు.
హోంమంత్రి అనిత గారి నోటి వెంట జాలువరిన ఈ ఆణిముత్యాల సారాంశం బోధపడింది కదా. గన్మెన్ దేనికి? పదవిలో ఉన్నవారికి సెక్యూరిటీ కోసం. ఎవరైనా గబుక్కుమని వచ్చినా, ఎవరైనా అటాక్ చేయాలనుకున్నా, అటాక్ చేసే పరిస్థితులు ఉన్నా గన్మెన్ అనేవారు అలర్ట్గా ఉండాలి. అంతేగాని గన్మెన్ అనేవారు అలర్ట్గా ఉండకుండా ఎటెండర్లుగా పనిచేస్తే ఎలా? రేపొద్దున వారిపై ఎవరైనా అటాక్ చేసే పరిస్థితులు వస్తే ఎలా రెస్క్యూ చేయగలరు అన్నది ఆమె ప్రశ్న. చాలా చక్కగా చెప్పారు కదా, నిజమే కదా, ఆమె మాటల్లో వాస్తవం ఉంది కదా. అభినందనలు తెలియజేద్దామా?
చేద్దాం. అభినందనలు తెలియజేయడమే మాత్రమే కాదు, ఘనంగా సన్మానిద్దాం. కాకపోతే ఒక్క క్లారిటీ తెలుసుకున్నాకే. అదేమిటంటే ఎమ్మెల్యే పెద్దిరెడ్డి గారి గన్మెన్పై ఆమె ఈ వ్యాఖ్యలు చేసి ఆ గన్మెన్ను విధుల్లోంచి తొలగించారు. అక్కడ ఆమె ఉద్దేశం గన్మెన్ చేసింది తప్పు అనే కంటే అతను ysrcp నాయకుల సేవలో తరించాడన్న ఆక్రోశమే ఎక్కువగా కనబడుతుంది. అబ్బే లేదు, కనిపించే మూడు సింహాలు నీతి, న్యాయం, ధర్మం అయితే కనిపించని ఆ నాలుగో సింహమేరా మన అక్క అనితక్క అని ఎవరైనా అంటే గనక తొందరపడకండి. ఇదిగో ఈ రుజువులు సాక్ష్యాధారాలతో సహా చూపిస్తా. అధికారులపై చర్యలు తీసుకోమనడం లేదు, మీరు చెప్పిన సిద్ధాంతాలకు అచ్చుగుద్దినట్లు HD ప్రింట్లో చూపినట్లు ఇదిగో ముగ్గురు గన్మెన్లను చూపిస్తున్నా. వారు సేవ చేస్తుంది ఎవరికో చూపిస్తా. ఒక్కసారి కళ్ళు విప్పార్చి ఏ మారకుండా చూడండి. అది పార్వతీపురం మన్యం జిల్లా పార్వతీపురం. అక్కడ ఆమె మార్కెట్కి వెళ్ళి పరామర్శలు చేస్తోంది, కష్ట సుఖాలు అడిగి తెలుసుకుంటుంది, కొందరికి ఏవేవో బహుమతులు ప్యాక్ చేసి ఇస్తోంది. అలా అని చెప్పి ఆమె ఒక ఎమ్మెల్యేనో ఎంపీనో మంత్రిగారో ఇంకోటో ఇంకోటో ఏదీ కాదు. ఆమెకు ఎటువంటి పదవులు ప్రోటోకాళ్ళు లేవు. కానీ ఆమె కారు దిగాలంటే డోర్ తీయడానికి ఒక గన్మెన్ ఉంటాడు. ఆమె ఎక్కడికి వెళ్ళినా అక్కడ ఇంకొక గన్మెన్ ఉంటాడు. ఇలా ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు గన్మెన్లు ఆమె సేవలు తరిస్తున్నారు. ఇంతకీ ఆమె ఎవరు అన్నదే కదా మీ ప్రశ్న. మొన్నటికి అటు మొన్న మహిళా బీసీ చైర్పర్సన్ని సైకో అని కించపరుస్తూ మాట్లాడిన ఎమ్మెల్యే గుర్తున్నాడా? గుర్తు రావడం లేదా? నిన్నగాక మొన్న తల్లి వయసున్న మాతృమూర్తితో ఇప్పుడే ఇంత అందంగా ఉన్నావంటే అప్పుడు ఇంకెలా ఉండేదానివో అన్నారు కదా ఒక ఎమ్మెల్యే. గుర్తుందా? ఇంకా గుర్తు రాలేదా? అదేనండి, ఎమ్మెల్యేని ప్రశ్నిస్తే ప్రశ్నించిన మహిళలను దారుణంగా తొడ సంబంధం అంటగొడుతూ మాట్లాడిన ఆ ఎమ్మెల్యే పార్వతీపురం ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర గారి సతీమణే ఈవిడ. ఈమె గురించి ఇప్పుడు పార్వతీపురం నియోజకవర్గంలో కథలు కథలుగా చెప్పుకుంటున్నారు. అంతేకాదండోయ్, మేడం గారి ఘనకార్యాలన్నీ ఎమ్మెల్యే బోనెల విజయచంద్ర సతీమణి తీరుపై ముదురుతున్న విమర్శల పర్వం అంటూ పత్రికల్లో సైతం వార్తలు హల్చల్ చేస్తున్నాయి. మరి మీకు సాక్ష్యాధారాలతో సహా చూపిస్తానని మాటిచ్చా కదా, చూడండి. ఇదిగో ఈ చిత్రంలో చూడండి, కూరగాయల దుకాణం దగ్గర మేడం గారు కూరగాయలు అమ్మే ఆమెతో ముచ్చట్లు పెడితే ఎంతో తదేక దీక్షతో శత్రువులు దాడి చేయకుండా కాపలా కాస్తున్న ఆ గన్మెన్ని చూసారా? ఎంత సిన్సియర్గా వర్క్ చేస్తున్నాడో కదా.
ఈయన పేరు రమేష్. ఇదిగో ఈ ఫోటో చూడండి. అమ్మలక్కలతో మేడం గారు ఏదో సీరియస్ డిస్కషన్లో ఉంటే అందులో ఎవరైనా ఆమెపై దాడి చేసేస్తారేమోనని రెప్పార్పకుండా చూస్తూ రక్షణ కల్పిస్తున్న గన్మెన్ని గమనించండి. ఈయన పేరు మనోజ్ కుమార్. అదేంటి సాక్ష్యాధారాలు అని చెప్పి ఫోటోలు చూపిస్తున్నావు, వీడియోలు లేవా అని అడుగుతారని నాకు తెలుసు. అందుకే వీడియోలు కూడా చూపిస్తున్నా చూడండి. మేడం గారికి పుణుకులు, బజ్జీలు, గారెలు వంటివి ఇష్టం కాబోలు. వాటిని మేడం గారు ప్యాక్ చేయిస్తుంటే అక్కడ సిన్సియర్గా కాపలా కాస్తూ డ్యూటీ చేస్తున్న గన్మెన్ని చాలా స్పష్టంగా చూడవచ్చు. ఈయన పేరు గణేష్. ఈ గణేష్దే ఇంకొక వీడియో కూడా ఉంది. కారులోంచి మేడం సరుకులు తీస్తుంటే పక్కనే నిలబడి చూస్తున్నాడు. బ్యాగులు మోస్తే తప్పు కానీ పక్కన నిల్చుంటే తప్పేంటి అంటారేమో. అసలు అక్కడ ఆమెతో ఆయన ఉండడమే తప్పు కదా. ఈ వీడియో చూడండి, దిమ్మ తిరిగి మైండ్ బ్లాంక్ అవ్వాల్సిందే. మేడం గారు కారు డోరు తీయలేరని ఆయనే స్వయంగా డోరు తీస్తున్నాడు. సమాజ సేవలో తరిస్తున్న ఎమ్మెల్యే గారి సతీమణి గారి సేవలో ఈ గన్మెన్లు రమేష్, గణేష్, మనోజ్ కుమార్లు తరిస్తున్నారన్నమాట. మరి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి గన్మెన్ ఉద్యోగం తొలగించిన హోంమంత్రి అనిత వీరిపై చర్యలు తీసుకోరా? హోంమంత్రి అనిత చెప్పినట్లు నిజంగా అక్కడ ఏదైనా జరిగితే, ప్రమాదం జరిగితే అప్పుడు వీళ్ళు ఎలా రెస్క్యూ చేస్తారు? ఎమ్మెల్యే అక్కడ కనీస దరిదాపుల్లో లేరు, ఆయన ఇంకెక్కడో ఉన్నారు. అక్కడ గనక ఆయనపై అటాక్ జరిగితే ఎవరిది బాధ్యత? హోంమంత్రి అనిత గారు చెప్పిన మాటలు ఇక్కడ వర్తించవా? ఒకవేళ ఆయనకు ప్రమాదం లేదు అని అనుకుంటే మరి గన్మెన్లు ఎందుకు కల్పించడం? గన్మెన్లని తొలగించవచ్చు కదా. ప్రజాధనంతో జీతాలు చెల్లిస్తున్న ఈ గన్మెన్లు ఎవరి కోసం పనిచేయాలి? ఎమ్మెల్యే కోసమా? ఎమ్మెల్యే గారి సతీమణి కోసమా? బహుశా అనిత గారికి దూరదృష్టి తక్కువ అనుకుంటా. అందుకే ఇంత దూరంలో ఉన్న పార్వతీపురంపై ఆమె దృష్టి పడలేదు. అయినా దగ్గరలోని బొద్దింకలే వెంట్రుకలుగా కనపడుతుంటే ఇవి కనిపిస్తాయా ఏంటి? అయినా పూర్తి వివరాలు తెలియజేయాల్సిన బాధ్యత మనకి ఉంది కదా. ఆమె చర్యలు తీసుకుంటారని కాదు, ప్రజలు ఎవరు ఏంటో తెలుసుకుంటారని తెలుసుకోవాలని అంతే. వివరాల్లోకి వెళ్తే కొందరు భజన బ్యాచ్ను వెంటేసుకుని పార్టీ పాలనా వ్యవహారాల్లో ఆజమాయిషీ చలాయిస్తోందట సదరు ఎమ్మెల్యే గారి సతీమణి. ఆమె వార్డుల్లో పర్యటించిన, స్కూల్ ప్రోగ్రామ్స్కు వెళ్ళినా అక్కడి అధికారులు, ఉద్యోగులు లగెత్తుకు రావాల్సిందేనట. తాజాగా డిఈఓ సైతం ఇందుకు మినహాయింపు పొందలేదట. అసలు ఆమె ఈ హడావిడి అంతా చేస్తోంది ఎందుకో తెలుసా? త్వరలో మున్సిపల్ చైర్పర్సన్ సీటు చేజెక్కించుకోవడానికట.
మున్సిపల్ చైర్పర్సన్ ఆమెకేనంటూ భజన బ్యాచ్ చేస్తున్న ప్రచారం మామూలుగా లేదు. ప్రతిపక్ష నాయకుల నుంచి విమర్శలు సహజంగానే గట్టిగా వినిపిస్తున్నాయి. పార్వతీపురం ఎమ్మెల్యే సీటు ఎస్సీ రిజర్వ్డ్ కావడంతో బోనెల విజయచంద్రని తెలుగుదేశం అధిష్టానం అనూహ్యంగా ఎలక్షన్కి ముందు విశాఖ నుంచి డంప్ చేసి తీసుకొచ్చి టికెట్ ఇచ్చింది. ఆయన స్థానికేతరుడు అయినప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా అనూహ్యమైన ఫలితాలు వచ్చిన సందర్భంలో పార్వతీపురం ఓటర్లు కూడా ఆయనకు ఎమ్మెల్యేగా పట్టం కట్టారు. ఆయనకు లభించిన ఈ సువర్ణావకాశాన్ని చాలా తక్కువ సమయంలోనే ఆయన దుర్వినియోగం చేస్తున్నారు. ఈ మధ్యనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు విజయచంద్రను పిలిపించి చీవాట్లు పెట్టారని, అక్షింతలు వేశారని వార్తలు వచ్చిన సంగతి మనకు తెలిసిందే. ప్రతిష్ట మసకబారుతున్న పరిస్థితుల్లో ఆయన సతీమణి ద్వారా ఇప్పుడు మరిన్ని సమస్యలు కొని తెచ్చుకుంటున్నారాయన. స్థానిక ప్రజల్లో ఇదే చర్చ జరుగుతోంది. ప్రజలు విజయచంద్రకు ఇచ్చిన అధికారాన్ని ఆయన సతీమణి చలాయిస్తున్నారన్న ప్రచారం గత కొద్ది రోజుల నుంచి జోరుగా సాగుతుంది. కొంతమంది భజన బ్యాచ్ను వెంట వేసుకుని ఆమె నగర మున్సిపల్ కార్యాలయం వార్డుల్లోకి వెళ్ళి అధికారులు, ఉద్యోగులకు ఆర్డర్లు వేస్తున్నారన్న విమర్శలు ప్రతిపక్ష నాయకుల నుంచి గట్టిగానే వినిపిస్తున్నాయి. పైగా భవిష్యత్తులో జరగబోయే మున్సిపల్ ఎన్నికల్లో పార్వతీపురం చైర్పర్సన్ సీటు ఆమెకే వస్తుందని తన వెంట తిరిగే భజన బృందం జోరుగా ప్రచారం చేస్తుంది. అయితే రాజకీయాలపై ఆసక్తితో ఆమె వార్డుల్లోకి వెళ్ళి ప్రజా సమస్యలపై అధికారులను నిలదీయడంలో తప్పులేదు. కానీ ఎమ్మెల్యే హోదాలో విజయచంద్ర ప్రదర్శించాల్సిన అధికారాన్ని, పొందాల్సిన ప్రభుత్వ సేవలను ఆయన సతీమణి చలాయించడమే విమర్శలకు దారితీస్తోంది. వాస్తవానికి కూటమి ప్రభుత్వంలో ఆమెకు ఏ పదవి లేదు, కేవలం ఎమ్మెల్యే గారి సతీమణి మాత్రమే. ప్రజల చెంతకు వెళ్ళి వారి సమస్యలను తెలుసుకుని వాటిని పరిష్కరించాల్సింది ప్రజాప్రతినిధిగా ఎన్నికైన ఆమె భర్త విజయచంద్ర కాగా, అందుకు విరుద్ధంగా ఆమె వార్డు పర్యటనలు చేస్తూ ఉండడం ఇప్పుడు నగరంలో హాట్ టాపిక్గా మారింది. ఆమె భవిష్యత్ రాజకీయ ఉద్దేశంతో ప్రజల ముంగిటకు వెళ్లడాన్ని ఎవ్వరూ ప్రశ్నించరు. కానీ ప్రజల ముందు ఎమ్మెల్యేకు బదులుగా ఆమె తన దర్పాన్ని ప్రదర్శించడాన్ని విపక్ష ప్రజా సంఘాలు కూడా తప్పుపడుతున్నాయి. కేవలం పర్యటన చేయడమే కాకుండా తాను వెళ్ళిన చోటుకు అధికారులను, సిబ్బందిని పిలిపించి వారికి ఆదేశాలు ఇవ్వడం, వార్నింగ్లు ఇవ్వడం వంటి చర్యలకు పాల్పడుతున్నారని ఆరోపణలు. తాజాగా ఆమె నగరంలోని ఒక పాఠశాల విజిట్ చేసి ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులపై తన పెత్తనాన్ని చలాయించారు. ఆమె పాఠశాల విజిట్కు వెళ్లారని తెలిసి జిల్లా విద్యాశాఖ అధికారి సైతం ఆఘమేఘాల మీద అక్కడికి లగెత్తుకు వెళ్లడం చూస్తుంటే మేడం అంటే అధికార ఉద్యోగులు ఎందుకు అంతలా భయపడుతున్నారనేది అర్థం కావటం లేదు అన్నది విషయం. ఎమ్మెల్యే సతీమణిగా ఆ మాత్రం అధికార దర్పం ప్రదర్శించడం అతిశయోక్తి కాదు. కానీ బోనెల విజయచంద్రకి పదవిని కట్టబెడితే పాలనా వ్యవహారాలు ఈమె చక్కబెట్టడం ఏమిటనే ప్రశ్న ఉత్పన్నమవుతుంది. ఓటర్లు తమ ఓటు వేసి గెలిపించింది విజయచంద్రను తప్ప ఆమెను కాదనే విషయాన్ని ఆమె ఎప్పుడు గుర్తిస్తుందో మరి. తమను పాలించే అధికారం ఇచ్చింది ఆయనకు తప్ప ఆయన సతీమణికి కాదన్నది ప్రజల వాదన. ఇక పార్టీలో కూడా ఆమె ఏది చెబితే అదే అమలవుతుందన్నది తమ్ముళ్ళ నుంచి వినిపిస్తున్న మాట. లక్ష్మీ పార్వతిని బూచిగా చూపించి పార్టీ వ్యవస్థాపకుడైన మరియు పార్టీ అధినాయకుడైన ఎన్టీఆర్నే పార్టీ నుంచి గెంటేశారు కదా. మరి అధినాయకుడి భార్య పెత్తనాన్ని సహించలేని పార్టీలో ఉంటూ పెత్తనం చలాయిస్తున్న ఈమె విషయంలో పార్టీ నిర్ణయం ఎలా ఉంటుందో చూడాలి. ఇదిలా ఉంటే పార్వతీపురంలో దశాబ్దాలుగా టీడీపీ జెండా పట్టుకున్న నాయకులు, భుజాలపై పార్టీ జెండా మోసి కష్టపడిన కార్యకర్తలు ఇప్పుడు ఎమ్మెల్యే చుట్టూ కానీ ఇంటి పరిసరాల్లో కానీ కనిపించే పరిస్థితి లేదు. ఎమ్మెల్యే సతీమణికి సానుకూలంగా ఉన్నవారికే అక్కడ ప్రాధాన్యత ఉంటుందని తమ్ముళ్ళు బాహాటంగానే చెప్పుకుంటున్నారు. ఈ క్రమంలో కొంతమంది ఏకంగా ఆమెకు ఒక భజన బ్యాచ్గా అవతారమెత్తి తద్వారా తమ పబ్బం గడుపుతున్నారన్న ప్రచారం సాగుతుంది. వీరిలో పార్వతీపురం మండలానికి చెందిన నలుగురు, పట్టణానికి చెందిన నలుగురు, సీతానగరానికి చెందిన ఇద్దరు నాయకులు ఉన్నారట. 5 నెలల పాలనలో జిల్లాలోని ఇతర ఎమ్మెల్యేలతో పోల్చి చూస్తే విజయచంద్ర ఒక్కరే ఇంతవరకు ఎవ్వరూ మూటగట్టుకొనని అపఖ్యాతిని తన వలన, తన సతీమణి రాజకీయ పరిపాలన జోక్యం వలన మూటగట్టుకుంటున్నారని స్థానికంగా అంతా చెప్పుకుంటున్నారు. పార్టీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆశయాలకు తగ్గట్టుగా ఎమ్మెల్యే విజయచంద్ర ఆయన సతీమణి నడుచుకుంటే మరింత రాజకీయ భవిష్యత్తు ఉంటుందని కొంతమంది పార్టీ అభిమానులు చెబుతున్నప్పటికీ ఇప్పుడు వారు ఎవ్వరి మాట వినే పరిస్థితిలో లేరు. ఇప్పటికే అధినేత చంద్రబాబు దృష్టిలో ఉండగా చంద్రబాబు నాయుడు మరింత దృష్టి సారించాలని, లేదంటే పార్టీని నమ్ముకున్న కార్యకర్తలు, నాయకులకు అన్యాయం తప్పదని అంతా పెదవి విరుస్తున్నారు. ఈ నేపథ్యంలో హోంమంత్రి అనిత సెక్యూరిటీ గార్డుల విషయంలోనూ, పార్టీ అధిష్టానం ఎమ్మెల్యే విషయంలోనూ ఎలాంటి చర్యలు తీసుకుంటుందో చూడాలి. మరి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోని తప్పనిసరిగా లైక్ చేయండి. అలాగే హైప్ అనే ఆప్షన్ కనిపిస్తే తప్పనిసరిగా హైప్ చేయండి. ఇంకా మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చే వరకు సెలవు తీసుకుంటూ, తెలుసు కదా, నేను మీ Nagesh Gangula. మీ అందరి ప్రోత్సాహం ఉంటే మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thank you so much. Bye bye.